Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థినులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నర్సీపట్నంలో హాస్టళ్లు, కాలేజీల వద్ద అల్లరి మూకలు రెచ్చిపోయి విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని హాస్టళ్ల వద్ద ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో పోరాటం చేస్తామంటూ ఎస్ఎఫ్ఐ విద్యార్థులు పెద్ద ఎత్తున నినాదం చేస్తున్నారు. ఈ సందర్భంగా తమకు రక్షణ కల్పించాలంటూ ఆర్డీఓ జయరాంకు వినతిపత్రం సమర్పించారు ఎస్ఎఫ్ఐ విద్యార్థులు.
మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి, దోషులను శిక్షించాలి, దోషులను వెంటనే శిక్షించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి. కొంతమంది చదువులు కూడా వెళ్ళే పరిస్థితి లేదు సార్. దీనివల్ల కాంప్లెక్స్లో ఒక అదేవిధంగా నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు పోలీసు పెట్రోలింగ్ ఏర్పాటు చేయాలి సార్.
సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు
చేయడానికి మన ఆడవాళ్ళపై ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అత్యాచారాలు ఎంత దారుణం అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్నో అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒక ట్రైనీ డాక్టర్పై అత్యాచారం చేయడం జరిగింది. రీసెంట్గా చూసుకుంటే రెండు రోజుల క్రితం కోటవురట్ల మండలం పాములవాకలో ఒక మూడు సంవత్సరాల పాపకి ఒక మూడు సంవత్సరాల పాపని అత్యాచారం చేయడం జరిగింది. అది కూడా ఒక ముసలి వ్యక్తి. అతనే ఒకరికి చెప్పేలా ఉండి అతనే చేస్తే ఎంత దారుణానికి మానవ మృగాల్లా తయారయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం హెచ్చరించాలి. అదేవిధంగా మన నర్సీపట్నంలో అల్లరిమూకలు బాగా రెచ్చిపోతున్నారు. కాంప్లెక్స్లో కావచ్చు, హాస్టల్కి వెళ్ళే దారుల్లో కావచ్చు, ఇబ్బందులు పెడుతూ కామెంట్లు చేస్తూ అమ్మాయిల్ని హెరాస్మెంట్ చేస్తూ ఉన్నారు. దానికి మనం ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. దేనికోసమంటే మన కాంప్లెక్స్లోని అదేవిధంగా శివపురం వెళ్ళే హాస్టల్లోని ఒక కానిస్టేబుల్ని ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు మనకి పెట్రోలింగ్ కల్పించి మహిళలకు రక్షణ కల్పించాలనే ధ్యేయంతో ఈరోజు మనం ఇక్కడ ఆర్టీఓ గారి ఆర్డీఓ గారికి దగ్గర రావడం జరిగింది. ఇదంతా మహిళలకి మంచి రక్షణ కల్పించాలి, అదేవిధంగా తప్పులు చేసిన వ్యక్తులకి దోషుల్ని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా మన నర్సీపట్నంలో అల్లరిమూకలు బాగా రెచ్చిపోతున్నారు. ఆ రెచ్చిపోయిన వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకొని వాళ్ళకి పోక్సో అనే చట్టం, అదేవిధంగా నిర్భయ చట్టాల కేసులను విధించి వాళ్ళకి ఇబ్బందులు గురి చేయాలని, అదేవిధంగా వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. మీ అందరికీ మంచి జరగాలనే ధ్యేయంతో ఇక్కడ రావడం జరిగింది. ఆర్డీఓ ఆర్డీఓ గారు కొంతసేపట్లో బయటకు వస్తారు. అదేవిధంగా మన ఐద్వా నాయకులు గౌరీ గారు మాట్లాడతారు రెండు నిమిషాల పాటు. మీరు ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినాలి.